హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ Ghmc పరిధిలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని L2 list ఉన్నారో అటువంటి వారికి డబుల్ బెడ్ ఇల్లుకు బదులు G+3 ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం హైదరాబాద్ పరిధిలో కనుక చూసుకుంటే మొత్తం మీద ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఎంతమంది ఉన్నారంటే 16 లక్షల మంది ఉన్నారండి. ఈ 16 లక్షల అప్లికేషన్లు దాదాపు ఒక 6 లక్షల అప్లికేషన్లు ప్రభుత్వం తొలగించడం జరిగిందనమాట. ఎందుకు తొలగించిందంటే వారికి ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి ప్రభుత్వము ఆ 6 లక్షల అప్లికేషన్ అన్ని కూడా తొలగించిందనమాట. పోతే 10 లక్షల అప్లికేషన్ ప్రజెంట్ యాక్టివ్లో ఉన్నాయండి. ఈ 10 లక్షల మందిలో దాదాపు 1 లక్ష మందికి ప్రజెంట్ డబల్ బెడ్ ఇల్లు రెడీగా ఉన్నాయండి. సో ఇకపోతే 9 లక్షల మంది అనమాట. మరి 9 లక్షల మందికి డబల్ బెడ్ ఇల్లు ఇప్పటికిప్పుడు కట్టాలంటే చాలా టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే 9 లక్షల మంది ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో G+3 ఇల్లు కట్టించేవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో G+3 ఇల్లు ఎందుకు నిర్మిస్తూ ఉన్నారంటే G+3 ఇల్లు అయితే కొంచెం తొందరగా నిర్మించే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ G+3 ఇళ్లను హైదరాబాద్లో ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ప్రభుత్వానికి సంబంధించినవి, ఆ ఖాళీ స్థలాల్లో G+3 ఇల్లు కట్టించేసి ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం ఒక ప్లానింగ్ వేస్తూ ఉందండి. సో ఈ G+3 ఇల్లు అక్టోబర్ నెలలో ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందన్నమాట. సో ఈ అక్టోబర్ లోపల ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని L2 లిస్టులో రెడీగా ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రజెంట్ నిర్మాణం పూర్తయినా అలాగే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా పంపిణీ చేసేసారని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందండి. అంటే G+3 ఇల్లు స్టార్ట్ చేసేలోపే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం ఒక ప్లానింగ్ అయితే వేస్తూ ఉందండి. సో ఇప్పటి వరకు దాదాపు 1,50,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం రెడీ చేసిందనమాట. అంటే 1,50,000 మందికి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వము కేటాయించే అవకాశం ఉందన్నమాట. ఫ్రెండ్స్, Ghmc పరిధిలో ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాన్ని కూడా ప్రభుత్వము ఒక సర్వే కూడా చేయడం జరిగిందనమాట. సో ఎక్కడైతే గ్రేటర్ హైదరాబాద్లో ప్రభుత్వ ఖాళీ స్థలాలు ఉంటాయో ఆ ఖాళీ స్థలాల్లో G+3 ఇల్లు కట్టబోతుంది ప్రభుత్వము. సో 1, 2 ఇల్లు కాదండి, భారీ స్థాయిలోనే G+3 ఇల్లు ప్రభుత్వం నిర్మించబోతుందన్నమాట. సో ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదో అటువంటి వారికి ఈ G+3 ఇళ్లను ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ముందుగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి ఈ G+3 ఇళ్ల లిస్ట్ అయితే వస్తుందన్నమాట. లిస్ట్లో మీ పేరు ఉంటే తప్పకుండా మీకు G+3 ఇల్లు కట్టించేస్తారనమాట. అంటే ఫస్ట్ లిస్ట్ వస్తుంది, ఆ తర్వాతే ఇల్లు పంపిణీ చేస్తారనమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదో అటువంటి వారు కంగారు పడకండి, తర్వాత మీకు తప్పకుండా G+3 ఇల్లు వచ్చే అవకాశం ఉందండి. సో ఏపీలో టిడ్కో ఇల్లు అని చెప్పేసి కట్టారు కదా, అదే పద్ధతిలో ఇక్కడ కూడా G+3 ఇల్లు కట్టబోతూ ఉందండి ప్రభుత్వము. సో ఏపీలోనే కాదండి, ఇంతకు ముందు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మనకి అధికారంలో ఉన్నప్పుడు ఒక 20-30 సంవత్సరాల క్రితము ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఒక G+3 ఇల్లు కట్టించి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో అటువంటి వారికి పంపిణీ చేయడం కూడా జరిగిందన్నమాట. సో ఆ G+3 ఇల్లు ఇప్పటికీ కూడా తెలంగాణలో అలాగే హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల ఉన్నాయన్నమాట. సో తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా ఇందిరమ్మ ఇళ్ళ పాత హౌస్లు ఉన్నట్టయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో ఎక్కడైతే మనకి ఖాళీ స్థలాలు ఉన్నాయో అటువంటి ఖాళీ స్థలాలు ఈ G+3 ఇల్లు కట్టబోతూ ఉందండి ప్రభుత్వము. సో ఎవరికైతే ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ కాలేదు అటువంటి వారికి మాత్రమే, అది కూడా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకొని L2 list ఉండి నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే కేటగిరీలో ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ G+3 ఇల్లు ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకొని L1, L2, L3 list ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.